ఈరోజు వాక్యము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. నలభై తొమ్మిదో అధ్యాయము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పద్నాలుగో వచనం. అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకు అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణించకుండా, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతి మీదనే నిన్ను చెక్కుకొని ఉన్నాను. ఇదండి ఈరోజు వాక్యం. కొంతమంది వాక్యం కొంచెం సేపు నేను వివరించి మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి. వినేవాళ్ళు వీడియోని చూస్తున్నారు కానీ వీడియో ఓపెన్ చేసి వినటం లేదు. దేవుని వాక్యాన్ని అశ్రద్ధ చేయకూడదండి. దేవుడు ఒక దగ్గర వ్రాయబడి ఉంది, యెహోవా మాట అశ్రద్ధ చేయవాడు శాపగ్రస్తుడంట. దేవుడికి మహిమ కలుగును గాక. మీరు అలా ఉండరని నేను అనుకుంటున్నాను. మీరు అలా ఉండరు, అలాంటి వాళ్ళు నా వాక్యం చూడరని నేను అనుకుంటున్నాను. మరి ఈరోజు నలభై తొమ్మిది అధ్యాయం యెషయా గ్రంథంలోంచి పద్నాలుగో వచనము, తల్లి గర్భమందు స్త్రీ గర్భమందు పుట్టిన బిడ్డనైనా వారు మరుచునేమో కానీ నేను మిమ్మల్ని మరువనని ఎవరికి చెప్పాడు? ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు ఈ మాట. ఇశ్రాయేలు ప్రజలు కొన్ని శ్రమలు రాగానే వాళ్ళు ఏమనుకున్నారంటే, యెహోవా మమ్మల్ని మర్చిపోయాడు, మనల్ని ఇంక పట్టించుకోడు అనుకో అనుకుంటున్నారంట వాళ్ళు. వాళ్ళకి ఈ వాక్యంతో ఆయన మాట్లాడాడు. అయితే ఇక్కడ వాళ్ళకు వచ్చిన బాధలు ఏంటంటే, అరణ్యములో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు నీళ్లు సమృద్ధిగా లేవండి వాళ్ళకి. ఎడారి ప్రాంతము, ఎండ, ఎడారి ప్రాంతము, అడవి ప్రాంతము, అక్కడ బావులు ఉండవు, తవ్వుకోవాలి. తవ్వుకున్నా కూడా రాతి నేల, ఆ నీళ్లు పడవు. అలాంటి సమయంలో ఎవరికైనా కష్టంగానే ఉంటుందండి. మనకు ఒక్కరోజు కరెంటు లేకపోతే, మోటార్ లేకపోతే, నీళ్లు లేకపోతే అసలు ఎక్కడ పని అక్కడే ఉంటుంది కదండి. మరి వాళ్ళు అన్ని రోజులు అరణ్యంలో వాళ్ళ బాధను కూడా మనం అర్థం చేసుకోవాలి. కానీ తప్పదు, తప్పదండి. దేవుడి కోసం మనం పడాలి. ఆయన మన కోసమేగా, మన కోసమే ఆ అరణ్య మార్గంలో వాళ్ళని నడిపిస్తున్నాడు. ఇశ్రాయేల్ ప్రజలంటే ఆయన కోపం కాదు కదా, ఆయన అంటే ఆయనకి వాళ్ళంటే చాలా ఇష్టలు కదా.
యెహోవా భక్తులు కేవలం ఆయనకి ఇష్టలు. దేవుని కోసం మనము ఆయన మన మంచి కోరి నడిపిస్తున్నప్పుడు కష్టపడక తప్పదండి. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా దేవుడు నమ్ముకున్న బిడ్డలు ఎక్కడ పాస్టర్ గారు మా బాధలే తీరలేదు, మాకు అనారోగ్యాలు అలాగే ఉన్నాయి, మా అప్పులు అలాగే ఉన్నాయి, మా అబ్బాయి అలాగే ఉన్నాడు, మా అమ్మాయి పెళ్లి చేసుకుంది కానీ కాపురం ఇంకా కుదటపడలేదు, ఇలాగే చెప్తున్నారు. ఆ రోజు కూడా వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు. మేము వచ్చామే కానీ పరో పరో బానిసత్వంలోంచి వచ్చామే కానీ మాకెక్కడ సుఖం ఉంది, మేము కోరుకున్న తినగలుగుతున్నామా, మేము కోరుకున్న బట్టలు కట్టుకోగలుగుతున్నామా అంటూ వాళ్ళు కూడా సణిగి గొణిగారు. సణిగి గొనగడం వల్ల వచ్చే లాభాలు ఏంటంటే మనకు దేవుడి మీద బాధపడినంత మాత్రాన మన కష్టాలేమో తీరవు. తీరేది ఎక్కడంటే విశ్వాసంతో ప్రభు దగ్గర మన హృదయపూర్వకంగా ఆయన దగ్గర మాట్లాడటం అంటే ప్రార్థన. ప్రార్థన చేయడం వలన విడుదల. నువ్వు వంద మాటలు ఇది ఎవరికైనా చెప్పుకొని బాధలన్నీ ఒక పాస్టర్కో, సంఘస్థులకో, లేకపోతే నీ బంధువులకో, స్నేహితులకో వంద మాటలు చెప్పే కంటే పది మాటలు దేవుడి దగ్గర కానీ నువ్వు ప్రార్థన చేయగలిగితే నీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇది తెలియక చాలామంది వ్యర్థముగా ప్రభువుని ఆరాధిస్తున్నారు. అదే అంటాడు ఆయన, వ్యర్థముగా నన్ను మీరు ఆరాధించకూడదు, యెహోవా నామముని వ్యర్థముగా నుచ్చరించకూడదు, విశ్వాసంతో నుచ్చరించాలి ఆయన్ని, విశ్వాసంతో పాట పాడాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో వాక్యం చదవాలి, విశ్వాసంగానే ఆయనతో మనం బ్రతకాలి. ఇలా కాకుండా అవిశ్వాసం ఇంకా జరగదు, ఇంకెంత ప్రార్థన చేసినా వ్యర్థమే, పాస్టర్ గారిని పిలిపించి ఉపవాస ప్రార్థనలు పెట్టించినా వ్యర్థమే అంటే నీకు హృదయంలో అనుమానం, అవిశ్వాసం, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో నెగిటివ్ థాట్స్, అవి ఉండటం వలన చెయ్యాలనుకున్నది కూడా దేవుడు చేయటం లేదు. ఒక చోట దేవుడు రాయ కొత్త నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త లూకా అంటాడు, మరి నేను మీకు చేసిన అద్భుతాలు సొదొమ గొమొర్రా పట్టణం చేసిన కూడా అది బాగుపడున్నాను అంటాడు ఆయన. అంటే చేసే కొలది మనకు తృప్తి లేని జీవితం. ఈరోజు మనం బతుకున్నామంటే దేవుని కృప కదా, ఈరోజు క్షేమంగా ఉన్నామంటే దేవుని కృప కదా. భయంకరమైన కరోనా వచ్చింది, ఆ కరోనాలో చనిపోయింటే మనం ఏమైపోయి ఉండేవాళ్ళమి? ప్రభు బతికించలేదా తన బిడ్డల్ని? కాబట్టి ప్రియులారా, దేవునికి దుఃఖ పెట్టకూడదు మనం. ఇశ్రాయేలు ప్రజలు చేసిన పని ఏంటంటే విశ్వాసంతో వాళ్ళు నడవలేదు. ఎలా నడిచినా నలభై సంవత్సరాలు పట్టింది వాళ్ళు ఆ ప్రయాణం ముగించేటప్పటికి. అది దేవునితో ప్రేమతో నడవలేదు వాళ్ళు.
దేవుణ్ణి ఎప్పుడు బాధ పెడుతూనే, దుఃఖ పెడుతూనే, మాటలతో ఆయన గాయపరుస్తూనే నడిచారు వాళ్ళు. అలాగే మో మోషేను కూడా ఎన్నోసార్లు ఆయన్ని చంపాలని కూడా ప్రయత్నించారు వాళ్ళు. నీ వల్లే మేము వచ్చాము, నీ వల్లే మేము వచ్చాము. ఈరోజు కూడా కొంతమంది పాస్టర్లు పాస్టర్లను కూడా, దైవ సేవకులను కూడా నిందించే వాళ్ళు ఉన్నారు. ఆయన చెప్పాడు, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, ఆయన వచ్చాడు, మమ్మల్ని బ బాప్టిజం తీసుకోమని చెప్పాడు, ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నాము, ఆయన ఏమైనా మాకు సహాయం చేశాడా? ఆయన బాగా మిద్దెలు కట్టుకున్నాడు, మేడలు కట్టుకున్నాడు, కారులో తిరుగుతున్నాడు, వాళ్ళకేం తక్కువ కాలేదు, మేము ఇలాగైపోయాం అనుకుని అని అడిగే అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎవరి విశ్వాసాన్ని బట్టి ఆయన ఆశీర్వదిస్తాడు. కొన్ని చోట్ల పాస్టర్ గారు ఆశీర్వాదకరంగా ఉన్నాడు, సంఘం బాగుంటుంది, పాస్టర్ గారు చాలా దీనస్థితిలో ఉంటాడు. అప్పుడు ఏమన్నా వీళ్ళు ఆస్తులు ఎత్తుకుపోయి పాస్టర్ గారికి ఇస్తున్నారా? పాస్టర్ గారు మీరు అలా ఉండకూడదు, ఇదిగో ఎకరా పొలం ఉంది, అర ఎకరా మీరు తీసుకోండి, ఇదిగో బ్యాంక్ బ్యాలెన్స్లో నాకు ఒక పది లక్షలు ఐదు లక్షలు మీరు తీసుకోండి, నేను ఇస్తున్నారా? ఇవ్వటం లేదుగా. కాబట్టి ఎవరి ప్రార్థన, ఎవరి విశ్వాసం, దేవునిలో నడిచే విధానం బట్టి దేవుడు ఆశీర్వదిస్తాడు. పూర్తిగా నమ్మకం ఆయన మీద పెట్టుకుంటే ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా సంవత్సరం తర్వాత అయినా రెండో సంవత్సరంలో అయినా ప్రభు లేవనెత్తుతాడు. అప్పటికప్పటికే ప్రార్థనలు జరిగిన వెంటనే ఉదయాన్నే జరిగిపోవాలంటారు. అప్పటికప్పటికే దైవ సేవకులు వచ్చి ప్రార్థన చేసిన పోయిన తెల్లారే రోగం బాగావాలని కోరుకుంటారు. మరి దానికి తగినట్ట నీ విశ్వాసం కూడా ఉండాలిగా. బలమైన విశ్వ చనిపోతే మనం పరలోక రాజ్యానికి వెళ్ళిపోతామనే విశ్వాసం కూడా ఉండాలి. ఒకవేళ జరగకపోవచ్చు, జరగచ్చు. ప్రార్థన చేసిన వెంటనే జరగచ్చు, జరగకపో, అది నీ విశ్వాసాన్ని బట్టి. ఒక విషయంలో యేసు ప్రభు పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావ స్త్రీ ఎంతో వేదన పడింది, యాతన పడింది. ఆమెకి ఎవరు చెప్పారండి? ఎవరు చెప్పారు ఆయన ఆమెకి? అసలు ఆయన మాట్లాడా? అసలు ఆమె ఆమె ముట్టుకున్నాడా? కానీ ఆ విశ్వాసం ఏం చేసింది? వెనక వెళుతున్న వెనక వెనక వైపు వచ్చామి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకోవటంతోనే ఆమె రక్తము స్థా స్థావరము రక్తస్థావరము ఆగిపోయింది, రక్తము కట్టబడింది, ఆ జబ్బు అంతటితో ఆగిపోయింది, కట్టబడింది, నివారణ జరిగిందని రాయబడింది వాక్య లేఖనంలో. ఆమె వ్యాధి నివారణ. తర్వాత అప్పుడు అంటాడు కదా ఆయన, నాదేమి లేదమ్మా ఇక్కడ, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచింది. అసలు ఆ సలహా ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆమెకి వెనక భాగం పోయి ఆ వస్త్రం చెంగు ముట్టుకోవాలని చెప్పింది ఎవరు అంటే, ఆ విధంగా ఎవరో ఆమెకి స్వస్థత పొందిన వాళ్ళు, ప్రవక్తల ఉండే మహిమ ఎలా ఉంటుందో కూడా ఆమెకి ఎవరో చెప్పి ఉంటారు, అంతే కదా. ఎలీషా ఉన్నాడు. ఎలీషా చనిపోయినప్పుడు సమాధి ఆయన ఆయన సమాధిలో వేరొకరిని పెట్టారు. ఆయన హస్తికలు తగిలి తగిలి మనిషి బ్రతికాడు. అలా ఉంటుందండి దైవ సేవకుల్లో ఉండే దేవుని మహిమ. కొంతమందికి దైవ దైవ సేవకుల్ని చాలా నిర్లక్ష్యం నిర్లక్ష్యంగా మాట్లాడతారు. ఆయన వచ్చాడు, ఆ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేసిపోయారు, ఏం తగ్గింది మా పిల్లాడికి జ్వరం? ఆ వచ్చాడు మొన్న ప్రార్థన చేసిపోయాడు, కానుక తీసుకున్నాడు, ఏమైంది మాకు, ఇంకా ఏమన్నా మేలు జరిగిందా? అసలు దేవ ఏ దైవ సేవకుడు అంటే ఏమనుకుంటున్నారండి మీరు? మాంత్రికుడు అనుకుంటున్నారా? భూత వైద్యుడు అనుకుంటున్నారా? ఓం పట్ అనగానే ఆయన అయిపోవటానికి ప్రార్థన చేస్తాడు, వేడుకుంటాడు, ఆయన వ్యక్తిగత ప్రార్థనలు మీ గురించి ప్రార్థనలు పెడతాడు. తర్వాత మీరు కూడా ఆసక్తి కలిగి ప్రభు దగ్గర దైవ సేవకుడితో కూడా యేసు ప్రభు మన ఇంటికి వచ్చాడని విశ్వాసం ఉండాలండి. కొంతమంది సేవకులు వస్తే అసలు నిర్లక్ష్యంగా ఉంటారండి. అసలు ఆయన మామూలు వ్యక్తిని చూస్తున్నట్టు చూస్తారు వాళ్ళు. అదే మీ బంధువులు, చుట్టాలు, వియంకులు వస్తే ఎంత బ్రహ్మాండంగా ఘన ఘనముగా వాళ్ళకి చెప్పుకోవాలా, ఊరు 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 మొత్తం చెప్పుకోవాలా, వాళ్ళ ఊరికి పోయిన తర్వాత కూడా చెప్పుకోవాలా. మా అమ్మ మా అల్లుడు ఇంటి అమ్మగారింటికి వెళ్ళానండి, వాళ్ళు ఎంత ఘనంగా చూసారండి మమ్మల్ని. మా కోడలు ఇంటికి వెళ్ళానండి, వాళ్ళ అమ్మగారింటికి ఫంక్షన్ అయితే అబ్బా ఏం చూసారండి వాళ్ళు చెప్పుకుంటారు. పాస్టర్ గారికి చెప్తే ఎవరు చెప్పుకుంటారండి? పాస్టర్ చెప్పుకుంటాడా? కాబట్టి కొంత తెలిసి తెలియని భక్తి మనము చేస్తున్నాం. తెలిసి తెలియని భక్తేనండి ఇది, తెలిసిన భక్తి కాదు. అదే ఎలీషా షునేమిరాలు ఇంటికి వెళ్ళినప్పుడు, ఆ దారిని వెళుతున్నప్పుడు, ఆ షోమ్రాన్ పట్టణంలో ఆ దారిని వెళ్తా ఉన్నప్పుడు, ఆ దారిని పోవచ్చు వచ్చుచున్నప్పుడు షునేమిరాలు ఘనురాలు, ఆమె చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాళ్ళు వాళ్ళు. ఆమె చూసి ఆయన్ని దైవ సేవకుల్ని ఇంట చేర్చుకొని మేడ మీద ఒక గది ఖాళీగా ఉంటే, అయ్యల్లారా ఎండబడి వచ్చినప్పుడు మీరు సేద తీర్చుకోండి, ఇక్కడ మీకు ఒక మంచము, ఒక బల్ల, ఒక దీపపు దీపస్తంభము, అది దీపము పెట్టి మీకు నేను ఇస్తాను, మీరు ఉండండి అని చెప్పింది. ఎవరు చెప్పారండి ఆమెకి? సేవకులు ఇంట చేర్చుకుంటే ఆశీర్వాదం. అప్పుడు ఆమెకి గుడ్రాలు, ఆమెకి పిల్లలు లేరు కాబట్టి ఆ ఇంటికి ఎప్పుడైతే సేవకులను చేర్చుకుందో, ఎవరైతే ఎప్పుడైతే దేవుణ్ణి బట్టి వాళ్ళని గౌరవించిందో, మర్యాద ఇచ్చిందో, ప్రేమించిందో, ఆమె గర్వం తెరవబడింది. హల్లెలూయా. ఇలాంటివి జరుగుతాయండి ఈరోజులో. సేవకులంటే నిర్లక్ష్య స్వభావం, నిర్లక్ష్య స్వభావం. మనం ఇచ్చిన దానికోనే దానితోనే ఆయన పోషించబడ్డాడండి. దేవుని ఆశీర్వాదం ఉంటుంది ఆయనకి. ఒక పది మంది తీసుకొచ్చి పది కేజీలు బియ్యం ఇస్తున్నారంటే అది అది ఆయన అర్హుడైతేనే దేవుడు వాళ్ళ చేత ఇప్పిస్తాడు తినటానికి.
కాబట్టి మనం చేసే దాంట్లో యథార్థత, నీతి ఉండాలి. భక్తిలో కూడా. భక్తిలో నీతి లేకపోయినా, భక్తిలో విశ్వాసం లేకపోయినా, భక్తిలో దేవుడు యందు భయభక్తులు లేకపోయినా కూడా మన యందు దేవుడి కార్యాలు జరగవు, జరగవు. ఆయన అద్భుతకరుడు, ఆశ్చర్యకార్యాలు చేయగలవాడు. నా మనలో తలలోకి ఆలోచన రాకముందే ఆయనకు ఆలోచనలు, మన ఆలోచనలు తెలిసి తెలిసిపోతాయి ఆయనకి. మనలో ఆలోచన పుట్టకముందే ఆయనకి తెలిసిపోతాయంట. కాబట్టి మనం దేవుణ్ణి ఎలా వెతుకుతున్నాం, ఎలా చూస్తున్నాం? ఆయన్ని చూడాలంటే మనం శారీరకమైన నేత్రాలు చాలవండి, ఆత్మనేత్రాలతో ఆయన్ని చూడాలి. వాక్యం చదివినా ఆత్మతోనే చదవాలి మనం. ఆత్మతోనే మహిమ కలిగిన ఈ అక్షరాల్ని, మహిమ కలిగిన ఈ యొక్క మాటలని మన హృదయంలో నిలవాలంటే శారీరకంగా చదవకూడదు. ఎంతో భయముతో భక్తితో చదవాలి. అప్పుడే అవి హృదయంలో నాటబడతాయి. అప్పుడు అయ్యే ఆ మాటలే మన జీవితంలో నెరవేర్చబడతాయి. అలా కాకుండా ఏదో చదవాలి కాబట్టి చదువుతున్నాం అని అన్నట్టుగా చదివితే ఏ ఒక్క మాట కూడా మన హృదయంలో నిలబడదు. దాని ద్వారా మనకి కార్యం కూడా జరగదు. వ్యర్థముగానే మనం దేవుడి నామాన్ని ఉచ్చరిస్తున్నాం. దేవుడి నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించకూడదు. ఈరోజు టైటిల్స్ అదే. హల్లెలూయా. ఎంత స్తోత్రాలు చెప్పినా కూడా గుండెల్లో విశ్వాసం ఉండాలి. నా ప్రభు నాకు కార్యం చేస్తాడు, నాకు కాకపోతే ఎవరికి చేస్తాడు? నేను రోజుకు మూడు సార్లు నేను మోకరించి ప్రార్థన చేస్తున్నాను. ప్రభువుకు తెలియకుండా నేనేది చేయను, ప్రభువుకు చెప్పకుండా నేనేది ఒక ముందుకు ముందుకు ఒక అడుగు కూడా వేయను. ప్రభువే నాకు, నేను నేను బ్రతకటానికి, నా కుటుంబం ఇలాగ ఉండటానికి ఆయనే ఆధారభూతుడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో సహోదరి సహోదరుడా, నువ్వు పట్టుకున్నదంతా బంగారమే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమందిని విశ్వాసాన్ని బట్టి, భక్తిని బట్టి, వాళ్ళ యథార్థతను బట్టి పరీక్షిస్తాడు ఆయన. ఎందుకంటే ఆయన సేవకు వాడుకోవటానికి. అప్పుడు కూడా శ్రమలు వస్తాయి. అప్పుడు దాని మీద మనం ఏమనుకోవాలి? ప్రభు మన మీద ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు, అందుకు ఆ ప్రణాళికని నెరవేర్చడానికి ఆయన మనం మన మీద ఇటువంటి శ్రమలు అనే పరీక్ష మనకు జరుగుతుందని మనం భరించక తప్పదు. హల్లెలూయా. నువ్వు నేను ఈరోజు దేవుడి చేతిలో వాడబడాలంటే ప్రభు ప్రణాళిక, దర్శనం, పిలుపు ఉండాలి. సేవ అంటే ఊరికనే లేదండి. సేవ అంటే చావు, చచ్చిపోవాలి ఈ లోకంలో. చచ్చిపోయినాడే దేవుడు దేవుడి దగ్గర బ్రతుకుతాడు. హల్లెలూయా అంటాడు కదా దేవుడు ఒక దగ్గర యోహాను సువార్త యోహాను సువార్తలో, నేను ప్రాణము పెట్టి తిరిగి మళ్ళీ దాన్ని నేను తీసుకునే అధికారం నాకుందన్నాడు. అలాగే నా యొద్దకు వచ్చి మీరు ఈ ఒక జీవజలపు ఊటలు తాగిన వాడు ఎన్నటికి కూడా మరణించడు, నిత్య జీవంలో వాళ్ళు జీవిస్తారు. హల్లెలూయా. కాబట్టి ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. Praise Lord, praise Lord, praise Lord.